ఇంద్రజతో పాటు హోటల్ రూంలో సుధీర్ని చూసి ఇంతకు దిగజారుతావా అంటూ కూడా రష్మి సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఏదైనా సరే మన కళ్ళ ముందు అప్పుడప్పుడు మన కళ్ళు మనల్ని కూడా మోసం చేస్తాయని కూడా చెప్పొచ్చు. అది ఇప్పుడు రష్మినే చేస్తుందని అర్థమవుతుంది. ఎందుకంటే సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, వారు ఎప్పటి నుంచో గాఢంగా ప్రేమించుకుంటున్నారు. ఇక అధికారికంగా ఇలాంటి వార్తలు వెలువడలేదు. కానీ మరి షూటింగ్ నేపథ్యంలో ఇంద్రజ గారు అదేవిధంగా సుధీర్ ఇద్దరు కలిసి కూడా వేరే కంట్రీలో షూటింగ్ నేపథ్యంలో వెళుతుండగా అక్కడ హోటల్ రూమ్ తీసుకొని ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారట. ఇక దాంతో నెటిజన్స్ కూడా గుసగుసలాడుతూ ఉన్నారు. ఈ వార్త తెలుసుకున్న రష్మి కూడా వెంటనే హోటల్ రూమ్ దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వెళ్ళి వెళ్ళగానే ఇద్దరు ఆ రూమ్లో ఉండడంతో చాలా ఫీల్ అయిపోయిందట. ఎంత ప్రోగ్రామ్ ఉంటే మాత్రం ఇద్దరు ఒకే రూమ్ ఎందుకు తీసుకున్నారు అని చెప్పి వారిద్దరిపై మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది రష్మి. ఇక వెంటనే ఇంద్రజ గారు మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. మేమిద్దరం తల్లి కొడుకుల్లా ఉంటాం, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, మాటలు తిన్నగా రాని రష్మి అంటూ కూడా ఇద్దరు అక్కడ గొడవ పడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ సీన్ మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.